మీరు ఇక్కడ ఉంటే చేయాల్సింది. ఎందుకు సార్ అన్ని ఇట్లా అబద్ధాలు అపవాదాలు వేయద్దండి సార్. మీరు సంఘాలు మహిళల పట్ల మేము న్యాయమే చేస్తాం, అన్యాయం చేయము.
లక్ష లక్షలు ఇదే ఫుడ్లోన డాక్టర్స్ బయటకు కేసులు పంపించి డబ్బులు ఇదే దాంట్లోన ఇండెంట్ పెట్టకుండా ఎక్విప్మెంట్స్ లేకుండా ప్రైవేట్ హాస్పిటల్ రెఫర్ చేస్తారు, లక్షలు మరిగినావు. ఇప్పుడు ఏ అమ్మాయి పేదరాలు డబ్బులు అడుగుతుందని చెప్తావా?
మరి
బుద్ధి ఉండాలా కొంచెమన్నా వృత్తిలో ఉన్న తర్వాత కొంచెమన్నా.
ఏం సార్, ఏది సార్ లేదు మేడం.
అదే ఏం మేడం బయట మీరు చూడండి, ఎన్ని గంటలకు పోతున్నారు, ఎన్ని గంటలకు డ్యూటీకి వస్తున్నారు, ఎన్ని గంటలకు పోతున్నారు చూడాలా.
మీరు ఈడ జరిగేది అంతే మేడం. డాక్టర్స్ అంతా ఈడ పంపించేది ప్రైవేట్ డాక్టర్స్, ప్రైవేట్ దాంట్లో పంపిస్తారు. ఇక్కడ జరిగేది అది మేడం, ఇక్కడ జరిగేది అదే
ఏ బాధ్యత లేదా మేడం?
ఆరు నెలలు అయింది
మేడం.
సూపరింటెండెంట్గా ఉన్న
ఇక్కడ
ఇక్కడ
తర్వాత బాధ్యత లేకుండా మేడం.
డాక్టర్స్ అంతా ఇప్పుడు నార్మల్ డెలివరీ అయినా ఆడిపోతారు, నార్మల్ డెలివరీ అయిపోతారు. ఇక్కడ నుంచి చెప్పేది అక్కడ పోయినాక నార్మల్ డెలివరీ
శానిటేషన్ వర్కర్లు ఆరు నెలలైంది జీతాలు రాక. ఒక మాట ఆయన అడిగినాడా? మేము వచ్చి అడగాల వాళ్ళని.
అమ్ముడు పోతున్నారు మేడం,
శానిటేషన్ వర్కర్లు ఆరు నెలలు అయింది జీతాలు రాకడా, వాళ్ళు పనిచేసుకుంటున్నారు పేదలు పాపము. ఆరు నెలల నుంచి జీతాలు రాక వాళ్ళు కడుపులు మార్చుకొని చేతులు పెట్టి అడిగితే పట్టించుకోలేదు అతను. నేను వచ్చి మాట్లాడి కాంట్రాక్టర్తో ఫోన్ చేయంటే చేసిన తర్వాత రెండు నెలలు వేసినాను, ఇంకా ఐదు వేలు పెండింగ్ జీతాలు ఉన్నాయి.
పట్టించుకోలేదు.
వాళ్ళు పూట గడవలు మేడం, వాళ్ళు పేదోళ్ళు. ఇక్కడ కార్మికుల్ని పట్టించుకోకపోతే పని చేయించుకుంటుంది, వైద్యుల్ని వైద్యం చేయకపోతుంది, ప్రైవేట్ హాస్పిటల్ తోలుతా ఉన్నావు. డాక్టర్ ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతున్నారు నువ్వు చూడవు సూపరింటెండెంట్గా. పేదల మీద అభాండాలు వేస్తావా?
ఎక్స్రేలకి అడిగి పంపించడము, ప్రెగ్నెన్సీ డెలివరీలకి అక్కడ పంపించడం, సిజరింగ్లకు అక్కడ పంపించడం.
నువ్వు మీరు ఏ విధంగా చేస్తున్నారు అనేది అంతా తెలుసు మాకు. నువ్వు ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నువ్వు యాభై కాళ్ళ పట్టుకుని ఏడ్చేది కూడా తెలుసు మాకు. వాళ్ళేం కాపాడలేరు అనుకుంటున్నారేమో
మేము ప్రజా సంఘాలు, మేము న్యాయ న్యాయ అన్యాయాలు మేము మేము ఎంతమందికి మేము ఎంత న్యాయం చేస్తామో మాకు తెలుసు.
ఇంత దూరం వచ్చి కూర్చొని ధర్నా చేస్తుంటే కూడా వివరణ వచ్చి కూడా ఇలా ఏమి సచ్చినారా బతికినారా ఏమి అనేది కూడా లేకుండా చేసినారు మేడం.
ఉంది మీకు అది కూడా రికార్డు. ఆ రోజు మీడియా కూడా వచ్చింది ఇట్లనే ఇట్లా అంటారని. వీళ్ళు పక్కన సపరేట్ మేము మీడియా మేము వీడియో తీసుకున్నామంటే చూడండి, ఆ చూపించండి, ఆ వీడియో తీసుకుంటే చూపించమనండి. మేము డబ్బులు అడిగినాము, ఆమె బాధ ఎలా వస్తుంది ఆమె అంతే.
మేడం. ఒకటే ఒకటే ఫైనల్గా గంట సేపు కూర్చున్నా, ఈ అమ్మాయికి చేసింది తప్పుడు వైద్యం చేసినారు, సరైన లేదు, తప్పు చేసినారు, దాన్ని సరిదిద్దుకోమని మేము చెప్పినాము. అయినా లెక్క చేయని పరిస్థితి. ఎందుకంటే నన్ను ఏం చేసుకుంటాను అహంకారం, పొలిటికల్ ఆయనకి అండ అండ ఉంది ఇక్కడ.
అండ అండదండలు సార్.
ఆయన ఏం చేసినా రాజా ఈడ, ఆ రాజా ఈడ ఉంటే ఇబ్బంది. ఆ రాజా మీద వెంటనే చర్యలు తీసుకోవాలా, ఈ బాధితులు ఎవరైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. గైనిక్ వార్డులో వైద్యం చేసే వాళ్ళని కూడా చేయనీయకుండా బెదిరిస్తున్నారు. ఆ గైనిక్ వార్డులో ఎవరో ఆ మేడము, ఆమె మీద కూడా విచారణ చేయాలా. ఇట్లా సక్రమంగా డ్యూటీ ఎవరైతే చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ సక్రమంగా డ్యూటీ చేస్తట్లా మీరు మీ రిపోర్ట్ అనేది మీ రిపోర్ట్ అనేది ఆ విధంగా గవర్నమెంట్కి ఇవ్వమని చెప్పి మా రిప్రజెంటేషన్.
మేము ఇక్కడ మీరుగా మీరు కానీ ఏంటి మేడం, మేము కూడా కలెక్టర్ ఆఫీస్ గారికి మేము ఆడగానే ఇస్తాము. మళ్ళీ ఇట్లా ఇచ్చేస్తే మేము మాత్రం కూర్చొని మేమైతే మా ధర్నా మేము చేసేది మాత్రం చేస్తాం, వదలము.
కలుస్తాం ఈ విషయం మీద, మేము మేము ముఖ్యమంత్రి కూడా కలుస్తాం ఈ విషయం మీద. అంతే, అంత ఈజీగా అయితే వదలము. ముఖ్యమంత్రి గారు కలుస్తాము, చీఫ్ సెక్రటరీ కలుస్తాము, వైద్య శాఖ మంత్రి కలుస్తాము.
లేదంటే వైద్య శాఖ మంత్రిని కూడా ఇస్తాం మేడం దీనిపైన.
ఆల్రెడీ ఇప్పుడే అప్డేట్ మా యూనియన్ కమిషన్ పార్టీ తరఫున అప్డేట్ చేస్తున్నాము.
ఎందుకంటే
ఈ- ఈయన చేసేటువంటి పేదల మీద ఏదో ఏ, ఫుడ్ బాగాలేదని అడిగితే డబ్బులు అడుగుతున్నాడు. బుద్ధి మనం ఏమన్నా ఆ వృత్తిలో ఉన్న తర్వాత ఒక స్థాయిలో ఆ అధికారిని సూపరింటెండెంట్ పేదలతో ఆ, జీవితాలతో మాట్లాడేటప్పుడు జరిగిన పొరపాటుని ఆత్మపరిశీలన చేసుకో. ఎస్, నాకు పొరపాటు జరిగింది, ఇప్పటి నుంచి సెలెక్ట్ చేస్తాను నేను. ఏం దానికి అంతకన్నా మించి ఏముంది? ఒక పొరపాటు మనిషిగా పొరపాటు చేసినావు, దాన్ని అంగీకరించు, వైద్యం చేయి, న్యాయం చేయి, అయిపోయి కదా.
కూటికి లేకున్న వాళ్ళు కూటి అంతే కదా, అదే కదా
అయినా
అంటే
సార్
కావాలి
బెదిరించేదే, నీ తప్పును కప్పుపుచ్చుకోవడానికి బెదిరించి పో అంటే ఊరుకుంటారా సమాజం?
అంటే అదే
దగ్గర ఉండి సరైన వైద్యం చేస్తానమ్మా అని భరోసా ఇయ్యి.
ఇది కరెక్ట్ కాదు మేడం. ఉన్న వాస్తవాన్ని మేడం ఉన్న వాస్తవాన్ని చెప్పినాము.
ఏదో పొరపాటు జరిగింది, బై మిస్టేక్ జరిగిందేమో అని చెప్పొచ్చు కదా.
ఇది ఒకరి ఎవరెవరి మీద దెబ్బ పడకపోతే ఈ హాస్పిటల్ బాగుపడదు, ప్రజలకు వైద్యం ఉండదు. దీన్ని నిష్పక్షపాతంగా మీరు గవర్నమెంట్ తెలియజేయాలని ప్రకటన చేస్తున్నాం. Thank you.
మీ అమ్మాయి ఇట్లా చేస్తుంది గాయం అంటారా సార్ మేడం?
లేదు సార్, వాయిస్.
అన్న ఓనా
ఎక్స్రే మొన్ననే మేడం వచ్చింది.
ఓకే, ఆహా, అది ప్రాబ్లం. లావణ్య మేడం రమ్మని.
చేసి
ఇదే ఆల్రెడీ వదిలేసి.